ఒక్క పూట భోజనం చేయకపోతే ప్రాణం పోదు. కానీ ఒక్క పూటైనా భోజనం చేయకపోతేనే అప్పుడు నిజంగా ప్రాణం పోతుంది. మనకు తినడానికి ఉంది కాబట్టి ఒక్కోసారి భోజనాన్ని స్కిప్ చేస్తూ మనల్ని మనమే స్ట్రాంగ్ అని అనుకుంటాం. కానీ ఈ ప్రపంచంలో ఎంతమందికో ఒక్క పూట తినడానికి తిండి కూడా లేని పరిస్థితి. ప్రతిరోజు యుద్ధమే వాళ్ళకి. మనలో చాలామంది ఒక పూట భోజనం చేయకపోతే డైట్ అంటాం, ఫిట్నెస్ అంటాం, కానీ ప్రాణం పోదు. ఈ ప్రపంచంలో ఒక పూటైనా భోజనం దొరక్క నిద్రపోయే వాళ్ళు ఇప్పటికీ ఉన్నారు. వాళ్ళకి భోజనాన్ని స్కిప్ చేయడం అలవాటు కాదు. మనకి ప్లేట్లో మీద మిగిలిపోయిన ఒక గింజ కూడా సాధారణం అనిపించవచ్చు, కానీ అదే గింజ ఎవరికైనా బతికే కారణం కావచ్చు. మనకున్నది ఎక్కువ కావాల్సిన అవసరం లేదు. కలిగిన కొద్దితోనే ఎవరికైనా జీవం పోయగలిగితే అది నిజమైన మనిషితనం. For more spiritual videos, do subscribe.